నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఆసుపత్రిలో ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యుల పనితీరుపై కాంగ్రెస్ నాయకులు రోగులను పరామర్శించి వారి ఆరోగ్య తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో వైద్యులకు పలు సూచనలు కాంగ్రెస్ మహిళా నాయకులు ఇచ్చారు. ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే సమస్యలను తీరుస్తామని వారితో పేర్కొన్నారు. మహిళా నాయకురాలు మాట్లాడుతూ రోగులని అడిగి తెలుసుకున్న కాంగ్రెస్ మహిళా నాయకురాలు వారి ప్రభుత్వ హాస్పిటల్లో చాలా మంది చాలా మంచిగా చూస్తున్నారని వారు తెలిపారు. రోగులకు అన్ని విధాలుగా గర్భవతులు కూడా చాలా మంచిగా చూస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి పట్టణ అధ్యక్షురాలు అంధే భవిత, అత్తుర్తి హరిత, అక్షర రోహిణా బేగం, రూప తదితరులు పాల్గొన్నారు.
గొల్లపల్లి గొల్లపల్లి నుండి ఇక్కడ చిన్న జగిత్యాల అవతల అనుకుంటా. హాస్పిటల్ మంచిగా ట్రీట్మెంట్ ఇస్తుందా?
ఏం తిన్నావు? హాస్పిటల్లో ఏమొచ్చింది పొద్దుగాల?
పొద్దున టిఫిన్ ఇస్తుండ్రా, అన్నం ఇస్తుండ్రా? పొద్దున టిఫిన్ మంచి ట్రీట్మెంట్ ఉందా? నార్మల్ మంచి ట్రీట్మెంట్ మంచిగా ఉందా? పైసలు ఏమన్నా అడుగుతున్నారా? మీరేమన్నా అడిగితే ఎవరన్నా అడుగుతలేరు కదా? మంచిగా ఫ్రీగా ట్రీట్మెంట్ మంచిగా ఉందిగా? నాలుగు రోజుల అంత మంచిగా ఉందా? పగలు రాత్రి
అయితే అమ్మా మిషన్లు అక్కడ ఉంటాయి కదా, పెద్ద
మిషన్లు ఆడ పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి కదా.
ఎట్లుంది? మంచిగా చూసుకుంటున్నా సారు, సిస్టర్లు?
లోగో లోకను.
నా పేరు అందే భవిత రాణి, congress party అధ్యక్షుల. మళ్ళీ మొన్న ఫేస్ చూసి మరి ఏదో. నా పేరు అందే భవిత రాణి, కోరుట్ల నిజ కోరుట్ల నియోజకవర్గం మెట్పల్లి టౌన్కి సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్కి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. నర్సింగ్ జువ్వడి నరసింహారావు సా congress party ఆధ్వర్యంలో ఈరోజు లోపల హాస్పిటల్లో ఎట్లా అంటే ప్రజలకి లేని వాళ్ళకి ఇబ్బంది, ఏ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉందని, ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టరు సిస్టర్లు ఓపీ ఎనీ టైము చాలా బాగుంది అని చెప్పారు. అందువల్ల ఇప్పటికీ sir any time twenty four hours doctors ఉండడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ ఉంది, ఇంకా ఇంప్రూవ్ కావాలని మేము కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు పారుపల్లి అక్షర. నేను congress party కోరుట్ల నియోజకవర్గ జువ్వాడి నరసింహరావు సార్ ఆధ్వర్యంలో వర్క్ చేస్తున్నాను. మేము ఈరోజు మెట్పల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ అందరూ అంటే నిరుపేదలను చూడకుండా అందరినీ రిసీవ్ చేసుకోవడం చాలా బాగుంది. హాస్పిటల్ కూడా చాలా నీట్గా ఉంది. ఇలాగే పేదవాళ్ళను చూసుకుంటూ ఉంటే అసలు పేదరికం అనేది ఉండదు. అందరినీ చాలా బాగా చూసుకుంటూ ట్రీట్మెంట్ కూడా అందరికీ అందుబాటులో ఉండాలని, ఎనీ టైం కూడా విసిగించుకోకుండా పేషెంట్లను చాలా బాగా అంటే మన అన్న ఫీలింగ్తో చూడాలని కోరుకుంటూ మేము కూడా ఇక్కడ అందరినీ అంటే అడిగాము పేషెంట్లందరినీ. ఐసీయూ కానీ ఇక్కడ డెంటల్ కానీ మన ఎక్స్రే కానీ అన్నీ అదుప సదుపాయాలు బాగున్నాయి. ఓపీ కూడా ఎనీ టైం విసిగించుకోకుండా తీసుకుంటూ వర్క్ చాలా బాగా చేస్తున్నారు. మెడిసిన్స్ కూడా టైంకి అందిస్తున్నారు. పేషెంట్లు కూడా అంటే ప్రైవేట్ హాస్పిటల్కి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా గవర్నమెంట్ హాస్పిటల్ అని చూడకుండా కూడా చాలామంది భారీ ఎత్తున రావడం జరిగింది.
నా పేరు ఎదుర్తి హరిత. మేము congress party మహిళా అధ్యక్షులము. మేము కోరుట్ల నియోజకవర్గంలో జువ్వాడి సార్ ఆధ్వర్యంలో మేము ఈరోజు మహిళలం అందరం కలిసి అధ్యక్షులము ప్రభుత్వ హాస్పిటల్ హాస్పిటల్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయి లేవనేటి పేషెంట్లని, అనారోగ్యానికి గురైన వాళ్ళని వాళ్ళందరినీ అడగడం జరిగింది. చాలా బాగుంది ట్రీట్మెంటు, ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి లోపల లోపల చెప్పడం జరిగింది.
अस्सलाम वालेकुम, मेरा नाम रूहीना है, congress जुवाड़ी नर्सिंग है। अस्सलाम वालेकुम, मेरा नाम रूहीना है, twenty six ward incharge Ruhina Juvvadi nursing अन्ना के इंचार्ज में हम लोग यहाँ पे सरकारी हॉस्पिटल को आए हैं पूछने के लिए कैसा चल रहा क्या है। हम लोग हर हर किसी को भी पेशेंटों को पूछे हैं कैसा चल रहा, ये ट्रीटमेंट कैसा चल रहा, ऑपरेशन कैसे हो रहे और डिलीवरी नॉर्मल है, ज़्यादातर नॉर्मल डिलीवरी हो रहे। और रेवंत रेड्डी रेवंत रेड्डी सर आए जब से congress बहुत कुछ अच्छा हो रहा है। और जो टी आर एस थी वो तो बहुत कुछ ये था।